హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? నేను మీ ఫ్రాంక్లిన్ని. మన సిటీలోనైతే ఇప్పుడు కొత్తగా రైల్వే స్టేషన్ అయితే పడిందంట. చూడడానికి అయితే వెళ్ళబోతున్నాను ఇప్పుడు నేను. ఫ్రెండ్స్, ఈ వీడియోలోకి వెళ్ళే ముందు కొత్తగా వచ్చిన వారు ఎవరైనా ఉంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ అయితే చేయండి. ఫ్రెండ్స్, ఆ రైల్వే స్టేషన్ అయితే మన కార్ షోరూమ్ వెనకాలనైతే పడింది. ఇప్పుడైతే మనం చూసేద్దాం. చాలా ఎగ్జైటింగ్గా ఉంది నాకైతే. చూస్తారు కదా, రైల్వే ట్రాక్ అయితే వచ్చేసింది. ఇప్పుడు మనం అయితే దగ్గరికి అయితే వచ్చేసినాం. మన కార్ షోరూమ్ అయితే వచ్చేసింది, దాని వెనకాల ఉందంట. మన కార్ షోరూమ్ నుంచి అయితే కొద్దిగా ముందుకెళ్ళి రైట్ అయితే తీసుకోవాలి. ఫ్రెండ్స్ చూసిరు కదా, మన రైల్వే స్టేషన్ అయితే వచ్చేసింది. రెడ్ క్రిమినల్, గ్రీన్ క్రిమినల్ అయితే ఉంది ఇక్కడ. చాలా అంటే చాలా అద్భుతంగా ఉంది రైల్వే స్టేషన్. రైల్వే స్టేషన్ అయితే చాలా అంటే చాలా బాగుంది. ఇప్పుడు మనమైతే రైల్వే స్టేషన్ లోపలికి అయితే వెళ్ళబోతున్నాం. ట్రైన్ ఎప్పుడు వస్తుందో ఏమో. ఫ్రెండ్స్, ఈ రైల్వే స్టేషన్కి క్రిమినల్ బండిల్ బొమ్మలు అయితే ఎందుకు పెట్టారో నాకైతే అర్థమవుతలేదు. మీకు తెలుసుంటే కామెంట్ అయితే చేయండి. ఫ్రెండ్స్, ఇవి అయితే చాలా బాగున్నాయి, హైట్ కూడా చాలా హైట్ ఉన్నాయి. ఇప్పుడు మనం తొందర తొందరగా అయితే లోపలికి అయితే వెళ్ళిపోదాం. రైల్వే స్టేషన్ అయితే చాలా బాగుంది. ఫ్రెండ్స్, వీళ్ళందరూ అయితే రైలు కోసం అయితే వెయిట్ చేస్తున్నారు, ట్రైన్ కోసం. ట్రైన్ అయితే వచ్చేస్తుంది, దగ్గరకైతే వచ్చేసింది. చూస్తారు కదా, మ్యాప్లో అవుపిస్తుంది కదా. ఫ్రెండ్స్, ట్రైన్ అయితే వచ్చేసింది. మన ట్రైను, మన సూపర్ ట్రైన్ చూసేద్దాం ఇప్పుడు. దీని లోపలికి వెళ్ళి అయితే ఎలా ఉందో. ట్రైన్ అయితే చాలా అంటే చాలా అద్భుతంగా ఉంది. ఇప్పుడు మనం అయితే ట్రైన్ అయితే ఎక్కబోతున్నాము. చాలా ఎగ్జైటింగ్గా ఉంది నాకైతే. ట్రైన్ అయితే ఆగిన వెంటనే లోపలికి అయితే వెళ్ళిపోతాను. ట్రైన్ ఎలా ఉందో చూసేద్దాం. ఇప్పుడు లోపలికి అయితే వెళ్తున్నాను. ట్రైన్లో ప్యాసింజర్స్ కూడా ఉన్నారు. చాలా అంటే చాలా బాగుంది ట్రైన్ అయితే, చాలా అద్భుతంగా ఉంది. ఫ్రెండ్స్, ఈ ట్రైన్లో ఉన్న వాళ్ళైతే అందరూ జీటీఎఫ్ఐలోకి అయితే వెళ్ళబోతున్నారు. ఈ ట్రైన్ అయితే జీటీఎఫ్ఐలోకి అయితే వెళ్ళబోతుంది. ఇగో ఇతను కూడా వెళ్ళబోతున్నాడు. వీళ్ళందరూ కూడా జీటీఎఫ్ఐలోకి వెళ్ళబోతున్నారు. త్వరలో మనం కూడా వెళ్తాం జీటీఎఫ్ఐకి. ఫ్రెండ్స్, జీటీఎఫ్ఐ అయితే ఎంతమందికి ఇష్టమో కామెంట్ అయితే చేయండి. జీటీఎఫ్ఐ అయితే చాలా అంటే చాలా బాగుంటుంది. ఫ్రెండ్స్, ఇలాంటి వీడియోల కోసం మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ అయితే చేయండి.